karimnagar జిల్లా తిమ్మాపురం మండలం ఎల్ఎండి కాలనీలోని అరుంధతి కళ్యాణ మండపంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మానకొండూరు శాసనసభ్యులు కవ్వంపల్లి సత్యనారాయణ సతీమణి కవ్వంపల్లి అనురాధ హాజరయ్యారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. హ్యాపీ క్రిస్మస్, మేరీ క్రిస్మస్ అంటూ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్లు మర్రి వదిలి యాదవ్, పులి కృష్ణ, తహసీల్దార్లు, పలు గ్రామాల మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు ఉన్నారు.
చాలా మంది వరుస కట్టి వాళ్ళ ఇంటికి పోయి పరామర్శిస్తూ ఉన్నారు. మరి పేద తల్లి పాపం, ఆయన హీరో కావచ్చు, అభిమాన హీరో కావచ్చు, వచ్చి చూసిపోతే చనిపోయింది. మరి ఆయన జైలు పాలైనాడు, ఈమె చనిపోయింది, వాడు బ్రెయిన్ డెడ్తోని హాస్పిటల్లో ఉన్నాడు. మరి ఎవరు గొప్ప? ఈ ప్రజాస్వామ్యంలో అటువంటిది ఏమి ఉండదు. మీకు కూడా జైలు శిక్ష పడాల్సిందే. మీరు కూడా ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలకు మీరు అతీతం కాదు. మనమందరం కూడా we are all equal before the law, nobody is above the law అని చెప్పిన దానికి వీళ్ళు వక్ర భాషలు చెప్పడం. కొంతమంది అరే అల్లు అరవింద్ వేస్తావా జైల్లో అంటే వాడు ఏమన్నా గొప్పనా? ఏ ప్రజలకు సేవ చేసినాడు? నీ వినోదం కోసం, నీ క్యారియర్ కోసం నటునిగా నువ్వు ఎంచుకున్నావు, దానివల్ల డబ్బులు సంపాదిస్తున్నావు. వచ్చిన డబ్బుల్లో పది పైసలు ఎవరికైనా సంపాదించి పెడుతున్నావా? నేను నా ప్యాషన్ ఏంది, డాక్టర్ కావాలనుకున్నా డాక్టర్నైనా. ఆ తర్వాత ప్రజలకు సేవ చేస్తూ సేవ చేస్తూ నేను కూడా ఒక రాజకీయ నాయకుడినో ఎమ్మెల్యేనో అయితే ఇంకా సేవ చేయగలనన్న ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చి సేవ చేస్తున్నాను.